नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल डिस्ट्रिक्ट बार एसोसिएशन में प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर प्रेस कॉन्फ्रेंस से बातचीत करते हुए कर्नूल डिस्ट्रिक्ट बार एसोसिएशन के सदर, सेक्रेटरी और एडवोकेट्स ने कर्नूल में हाईकोर्ट बेंच के ऐलान पर जो है काफ़ी खुशी का इजहार किया है। इस मौके पर कर्नूल डिस्ट्रिक्ट बार एसोसिएशन के प्रेसिडेंट कृष्णमूर्ति, सेक्रेटरी रविकांत और रवि गुवेरिया, आंध्र प्रदेश बार काउंसिल के मेंबर के अलावा टीजी जहांगीर ने काफ़ी खुशी का इजहार किया। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
28/10/2024న రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉన్నత న్యాయస్థానానికి లెటర్ పంపి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే పనులు ప్రారంభం గురించి ప్రకటించినందుకు మరి గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు గారికి కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ విషయంలో మరి ఇటీవల వారం రోజుల నుంచి లోకాయుక్త అలాగే హ్యూమన్ రైట్స్ కమిషన్ విషయంలో తరలింపు అనేది ఒక ద్వంద్వ ఆలోచనతోనే ఉండేది. వాటిని కూడా కలిపి, ఎందుకంటే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇవి తరలించే ప్రసక్తి లేదు, ఒక కేవలం విద్యుత్తు మండలి మాత్రమే అక్కడ ఉంటుందని స్పష్టంగా చెప్పడము ముఖ్యమంత్రి గారికి కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ హైకోర్టు బెంచ్ విషయంలో కర్నూలు జిల్లా మంత్రివర్యులు అయినటువంటి టీజీ భరత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ హైకోర్టు బెంచ్ విషయంలో స్పష్టంగా ప్రజాగళంలో ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ తూచా తప్పకుండా ప్రాంతాల వారీగా ఏ ఒక్క ప్రాంతాలు మనోభావాలు దెబ్బతీయకుండా కర్నూలులో ఒక చరిత్ర ఉంది కాబట్టి, ఆ చరిత్ర గతంలో హీనులు అయినారు కాబట్టి అది ఒక దాని చరిత్ర సృష్టించే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రజాగళంలో ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చారో తూచా తప్పకుండా రాయలసీమ మనోభావాలు ఎలాంటి ఎవరికి ఇబ్బందులు విఘాతం కలగకుండా మరి సీనియర్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఈ రాయలసీమ ప్రాంతానికి హైకోర్టు బెంచ్ ప్రకటించడము రాయలసీమ వాసులు, రాయలసీమలో ఉన్న ప్రతి ఒక్క బార్ అసోసియేషన్ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే జిల్లాలో ఉన్నటువంటి న్యాయశాఖ మంత్రి కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఫరూక్ గారికి, భరత్ గారికి, అలాగే ఉన్నటువంటి మన బనగానపల్లె ఉన్నటువంటి మినిస్టర్ గారికి, ఈ ముఖ్యం ఆ కర్నూలు జిల్లాలో ఉమ్మడిగా ఉన్నటువంటి మంత్రివర్యులకు కూడా ధన్యవాదాలు. రాబోయే కాలంలో కర్నూలు ప్రత్యేకంగా అభివృద్ధి విషయంలో ఏ విషయంలో కానీ మరి మాకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మరి మినిస్టర్ గారు ఉన్నటువంటి టీజీ భరత్ గారు ప్రతి ఒక్క విషయాన్ని మాకు సహకరించాలా, మేము కూడా సార్ గారికి సహకరిస్తాం, ఈ అన్ని విషయాల్లో మేము ముందుంటామని చెప్పేసి ఘంటావాదంగా చెప్తూ ఈ హైకోర్టు బెంచ్ విషయంలో మరి మరీ మరీ ప్రతి ఒక్క న్యాయవాదుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. నా పేరు బిఎస్ రవికాంత్ ప్రసాద్, కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, కర్నూలు.
ఓకేనా? నా పేరు బి కృష్ణమూర్తి, కర్నూలు జిల్లా అడ్వకేట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, ప్రత్యేకించి కర్నూలు వాసుడైనటువంటి టీజీ భరత్ మంత్రివర్యులకు, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా లా మినిస్టర్ జండీ ఫరూక్ గారికి, తర్వాత మన జిల్లాలో ఉమ్మడి జిల్లాల ఎంపీలైనటువంటి బస్తిపాటి నాగరాజు గారికి, తర్వాత బైరెడ్డి శబరి గారికి, తర్వాత రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ మా కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఎన్నికల మేనిఫెస్టోలోను ప్లస్ టీజీ భరత్ గారు ఆయన మేనిఫెస్టోలోను కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చుకోవడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏమంటే ఈ అభివృద్ధి అనేది, హైకోర్టు బెంచ్ అభివృద్ధి అనేది ఈ కర్నూలు జిల్లా అభివృద్ధిలో ఒక భాగం మాత్రమే తప్ప ఒక భాగం మాత్రమే. తర్వాత వచ్చేసి
కొద్దిసేపు ఉండరా,
భాగం మాత్రమే. టీజీ భరత్ గారు వచ్చేసి మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఇండస్ట్రియల్ హబ్ను కూడా డెవలప్ చేస్తూ కర్నూలు జిల్లాను, అదేవిధంగా స్టేటును, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాము.
కొద్దిసేపు ఉండరా, కొద్దిసేపు
ఈ ఈ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఈ నిన్న వచ్చేసి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టేసి 28/10/2024 నాడే లా సెక్రటరీ లా డిపార్ట్మెంట్ పంపడం జరిగినందువల్ల మేమందరము కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ తరఫున అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.
ఉండరా కొద్దిసేపు.
ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పటికీ ఆలస్యం కావడానికి అవకాశాలు లేవు. స్టేట్ బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారంగా సెక్షన్ 34 క్లాజ్ 2 and 3 ప్రకారంగా only chief justice, governor plus Chandrababu Naidu గారు ముగ్గురు నిర్ణయం తీసుకొని నిర్ణయం ప్రకారంగా ఫార్మాలిటీగా సెంట్రల్ గవర్నమెంట్ పంపి వాళ్ళ అసెంట్ తీసుకొని ఈడ కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన ఈ ప్రాసెస్ని త్వరగా చేయగలరని మేము కర్నూలు జిల్లా పరిషత్ ఆశిస్తున్నాము.
సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి రాయలసీమ వ్యాప్తంగా రాయలసీమలో రాష్ట్ర హైకోర్టుకు సంబంధించినటువంటి బెంచ్ను ఒకటి ఏర్పాటు చేయాలని డిమాండ్తో రాయలసీమ వ్యాప్తంగా న్యాయవాదుల సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నటువంటి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి హైకోర్టు బెంచ్ ప్రకటన ఈరోజు వెలువడడంతో రాయలసీమ వ్యాప్తంగా ప్రజలు, ప్రజా సంఘాలు సంతోషపడతా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో మిగతా ప్రాంతాలతో పాటు కలిసి డెవలప్ కావాలా, డివైడ్ అయిన తర్వాత ఈ 13 జిల్లాలు ఖచ్చితంగా డెవలప్ అవుతాయనే నమ్మకం ఈరోజు రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, ప్రజా సంఘాలకు ఒక నమ్మకం వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రామిస్ చేశారో, లోకల్గా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు టీజీ భరత్ గారు, ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్ గారు ఈ పాదయాత్రలో కానీ, మా బార్ అసోసియేషన్లో జరిగిన మీటింగ్లో కానీ, వివిధ సందర్భాల్లో బార్ అసోసియేషన్కు మరీ ముఖ్యంగా రాయలసీమ వ్యాప్తంగా జరిగినటువంటి సమావేశాల్లో కూడా ఆయన అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ జెన్యున్ డిమాండ్, దానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. భరత్ గారికి మా బార్ అసోసియేషన్ తరఫున, కర్నూలు జిల్లా న్యాయవాదుల తరఫున, రాయలసీమ న్యాయవాదుల తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వీటితో పాటు మాకు మా బార్ అసోసియేషన్లో మొదటి నుంచి కూడా మాకు అండదండలు ఇస్తున్నటువంటి పెద్ద నాయకుడు టీజీ వెంకటేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వారి యొక్క పాత్ర కూడా మా వెనక చాలా ఉంది. మమ్మల్ని ఎంకరేజ్ చేయడము, రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, మీ గళాన్ని వినిపించండి, మా యొక్క సపోర్ట్ ఉంటుందని ఫస్ట్ నుంచి వారు మాకు తెలపడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది అంటే ఒక హైకోర్టు వల్లనే కాదు, ఈ హైకోర్టు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం వలన న్యాయవాదుల సమస్య కాదు ఇది. ఈ ప్రాంతంలో ఉన్న లిటిగెంట్స్, రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి లిటిగెంట్స్కు ప్రధానమైన కోర్టు వాయిదాలు ఏవైతే ఉన్నాయో, విజయవాడకు పోయి ఆడ లిస్టు చేసుకోవాల మ్యాటర్లు అంటే వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. ఈరోజు కర్నూలులో ఉండడం వలన రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లిటిగెంట్స్కు ఇది యాక్సెసిబుల్ ఉంది, ప్రయాణ సౌకర్యాలు కావచ్చు, మిగతాది కానీ. కాబట్టి ఏదైతే ఈరోజు ఇండస్ట్రియల్ హబ్గా కర్నూలు ఓర్వకల్ ఏరియాని డిక్లేర్ చేశారు, అదేవిధంగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి సంబంధించిన హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నారు. రాయలసీమ కూడా సర్వతోముఖిగా అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాము. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ ప్రక్రియ జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినటువంటి వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ కావచ్చు, లోకాయుక్త కావచ్చు, మిగతా ట్రిబ్యునల్స్ కూడా ఇక్కడి నుంచి తరలించకుండా ఇక్కడ మరికొన్ని ట్రిబ్యునల్స్ కూడా పెట్టమని చెప్పేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మేము కోరుతూ ఉన్నాం.
కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కల్పించినందుకు మా బార్ అసోసియేషన్ తరఫున, రాయలసీమ యావత్తు న్యాయవాదుల తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు రావడానికి ఒక విజన్ ఉన్న లీడర్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు మా రాష్ట్ర మంత్రివర్యులు యువ నాయకుడు టీజీ భరత్ గారి యొక్క విశేష కృషి ద్వారా ఈరోజు హైకోర్టు బెంచ్ అనేది కర్నూలు రావడం జరిగింది. ఎందుకంటే ఒక టీజీ ఫ్యామిలీ అనేది ఒక బ్రాండ్ ఉన్న ఫ్యామిలీ. వారు ప్రజలకు ఏదైనా వాగ్దానం చేసినారు అంటే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు సర్వశక్తులు వడ్డించి ఆ వాగ్దానాన్ని పూర్తి చేసినారు గతంలో. ఈరోజు కూడా మాకు మా టీజీ భరత్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరియు ఎన్నికల ప్రచారంలో కూడా మా హైకోర్టు బెంచ్కు నా మొదటి ప్రాధాన్యత కల్పిస్తాను, దాన్ని సాధించే వరకు నేను నిద్రపోను అని చెప్పేసి మా టీజీ భరత్ గారు చెప్పినారు. ఆయన చెప్పిన విధంగానే ఈరోజు ఆయన ఈరోజు సాధించి ఈరోజు మాకు ఒక రాయలసీమ వాసులకు ఒక గొప్ప గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము మా న్యాయవాదుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం టీజీ భరత్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి మరియు లా మినిస్టర్ ఎండి ఫరూక్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. నాయకులు ఉండిపోయినారు. కానీ ఈరోజు విజన్ ఉన్న నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు, విజన్ ఉన్న యువ నాయకుడుగా టీజీ భరత్ గారు వారి యొక్క దూరదృష్టితో.
ముఖ్యమంత్రి వర్యులు నిన్నటి దినాన కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు విషయమై స్పష్టంగా ఒక విధి విధానాలతో 28/10/2024న రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉన్నత న్యాయస్థానానికి లెటర్ పంపి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే పనులు ప్రారంభం గురించి ప్రకటించినందుకు మరి గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు గారికి కర్నూలు జిల్లా భారతదేశ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ విషయంలో మరి ఇటీవల వారం రోజుల నుంచి లోకాయుక్త అలాగే హ్యూమన్ రైట్స్ కమిషన్ విషయంలో తరలింపు అనేది ఒక ద్వంద్వ ఆలోచనతోనే ఉండేది. వాటిని కూడా కలిపి, ఎందుకంటే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇవి తరలించే ప్రసక్తి లేదు. ఒక కేవలం విద్యుత్తు మండలి మాత్రమే అక్కడ ఉంటుందని స్పష్టంగా చెప్పడము తెలుగుదేశం పార్టీ తూచా తప్పకుండా ప్రాంతాల వారీగా ఏ ఒక్క ప్రాంతాలు మనోభావాలు దెబ్బతీయకుండా కర్నూలులో ఒక చరిత్ర ఉంది కాబట్టి ఆ చరిత్ర గతంలో హీనులు అయినారు కాబట్టి అది ఒక దాని చరిత్ర సృష్టించే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రజాగళంలో ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చారో తూచా తప్పకుండా రాయలసీమ మనోభావాలు ఎలాంటి ఎవరికి ఇబ్బందులు విఘాతం కలగకుండా మరి సీనియర్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఈ రాయలసీమ ప్రాంతానికి హైకోర్టు బెంచ్ ప్రకటించడము రాయలసీమ వాసులు, రాయలసీమలో ఉన్న ప్రతి ఒక్క బార్ అసోసియేషన్ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే
ఈ చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఎన్నికల మేనిఫెస్టోలోను ప్లస్ టీజీ భరత్ గారు ఆయన మేనిఫెస్టోలోను కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చుకోవడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏమంటే ఈ అభివృద్ధి అనేది, హైకోర్టు బెంచ్ అభివృద్ధి అనేది ఈ కర్నూలు జిల్లా అభివృద్ధిలో ఒక భాగం మాత్రమే తప్ప ఒక భాగం మాత్రమే. తర్వాత వచ్చేసి
ఉండరా కొద్దిసేపు.
ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పటికీ ఆలస్యం కావడానికి అవకాశాలు లేవు. స్టేట్ బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారంగా సెక్షన్ 34 క్లాస్ 2 and 3 ప్రకారంగా only chief justice, governor plus Chandrababu Naidu గారు ముగ్గురు నిర్ణయం తీసుకొని నిర్ణయం ప్రకారంగా ఫార్మాలిటీగా సెంట్రల్ గవర్నమెంట్ పంపి వాళ్ళ అసెంట్ తీసుకొని ఇలా కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన ఈ ప్రాసెస్ని త్వరగా చేయగలరని మేము కర్నూలు జిల్లా పరిషత్ ఆశిస్తున్నాము.
నమస్కారం. గత 30 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి రాయలసీమ వ్యాప్తంగా రాయలసీమలో రాష్ట్ర హైకోర్టుకు సంబంధించినటువంటి బెంచ్ను ఒకటి ఏర్పాటు చేయాలని డిమాండ్తో రాయలసీమ వ్యాప్తంగా న్యాయవాదుల సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నటువంటి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి హైకోర్టు బెంచ్ ప్రకటన ఈరోజు వెలువడడంతో రాయలసీమ వ్యాప్తంగా ప్రజలు, ప్రజా సంఘాలు సంతోషపడతా ఉన్నారు. మరి
రావడానికి ఒక విజన్ ఉన్న లీడర్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు మా రాష్ట్ర మంత్రివర్యులు యువ నాయకుడు టీజీ భరత్ గారి యొక్క విశేష కృషి ద్వారా ఈరోజు హైకోర్టు బెంచ్ అనేది కర్నూలు రావడం జరిగింది. ఎందుకంటే
ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల భాగంగా హామీ ఇచ్చినటువంటి కర్నూలుకి రాయలసీమకి హైకోర్టు బెంచ్ ఇస్తానని చెప్పేసి ఎన్నికల హామీ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా యువ నాయకుడు యువగళం పాదయాత్రలో కూడా కర్నూలుకి ఖచ్చితంగా మేము బెంచ్ ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగినది. ఆ విధంగానే బెంచ్ ప్రాసెస్ కూడా గౌరవ సీఎం ఆఫీస్ నుంచి లా సెక్రటరీ పోయి, లా సెక్రటరీ నుంచి హైకోర్టు రిజిస్టర్ నేలపాడు వారి గుడికి వెళ్ళడం జరిగింది. తదుపరి అనంతరం అది ఒక ప్రాసెస్ అయిన తర్వాత 1/3 కేసులు రాయలసీమ రీజియన్లో 4 జిల్లాల్లో భూభాగం ప్రకారంగా, తర్వాత 1/3 కేసుల ప్రకారంగా విభజన చేయమని చెప్పేసి హైకోర్టు రిజిస్టర్ గారుకి చెప్పడం జరిగింది. ఆ విధంగానే భారత అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కూడా పంపడం జరిగినది. అదేవిధంగా ఈ దినం గౌరవ ముఖ్యమంత్రి వారు శాసనసభలో తీర్మానించడం జరిగినది. నిన్నటి దినం రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయంలో కూడా నిర్ణయించడం జరిగినది, కర్నూలుకి హైకోర్టు పెడుతున్నామని. అదేవిధంగానే ఎక్కడైతే కాన్స్టిట్యూషన్ ఉన్నాయో ట్రిబ్యునల్స్, రాష్ట్ర మానవ హక్కుల సంస్థ కానీ, తర్వాత లోకాయుక్త కానీ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటివి ఇక్కడే ఉంటాయని సీఎం గారు కూడా ఈరోజు రాయలసీమ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఈ రాయలసీమలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ సీఎం గారికి thanks to CM అని ధన్యవాదాలు తెలియజేయడం జరిగినది. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గానికి కానీ, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, రాయలసీమ ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా మా పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు కూడా thanks to MLA గారు అని చెప్పేసి న్యాయవాదులందరూ, తర్వాత రాజకీయ నాయకులు, వివిధ వర్గాల న్యాయవాదులందరూ కూడా thanks to MLA గారు చెప్పడం జరిగినది. ఎందుకంటే నా పేరు G Nagamuni, AP Telugu Desam Party state secretary, legal cell.